భగవంతుడిని పూలతో పూజిస్తారు. కానీ ఆ పూలనే భగవంతుడిగా పూజించే ఏకైక వేడుక మన బతుకమ్మ పండుగ. తెలంగాణలో బతుకమ్మ పండుగను మూడు పండుగల సమ్మేళనంగా జరుపుకునే పసందైన వేడుక. అశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య రోజున బతుకమ్మను భక్తి శ్రద్ధలతో పేరుస్తారు. సాయంత్రం చావడి వద్దకు తీసుకొచ్చి బతుకమ్మను ఆడుతారు. అశ్వయుజ మాసం ఆరంభంలో వచ్చే అమావాస్య రోజు నుండి 9 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ మన బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగలో మొదటి రోజును ఎంగిలి బతుకమ్మగా పిలుస్తాం. ఈ ఎంగిలి బతుకమ్మను ఒక వేడుకలా జరుపుకుంటాం. ఎంగిలి పువ్వు అనడానికి కారణం ఏమిటో చెప్పనా? బతుకమ్మ పేర్చడానికి వాడే పువ్వులని ఒకరోజు ముందే తెంచుకొని వచ్చి వాటిని వాడిపోకుండా నీళ్ళలో వేసి మర్నాడు బతుకమ్మను పేరుస్తారు. అందుకే మొదటి రోజును ఎంగిలి పూల బతుకమ్మగా పేర్కొంటారు. ఈ రోజు నాడు తెలంగాణ పల్లెల్లో వాయనంగా తమలపాకులు, తులసి ఆకులను వాయనంగా ఇచ్చి పుచ్చుకోవడం జరుగుతుంది. బతుకమ్మ పేర్చడానికి సేకరించిన పూలని పవిత్రమైనగా భావించి భక్తి భావంతో పవిత్ర మనసుతో పూలను సేకరించడం జరుగుతుంది. అయితే పూలను అంచెలంచెలుగా సమానంగా ఉండేలా పేర్చేటప్పుడు ఆ పూల కాడలను చేతులతో సమానంగా తుంచివేయాలి. కత్తితో కోసినా నోటితో కొరికినా ఆ పూలు ఎంగిలై మలినమవుతాయి. ఇలా పూర్వకాలంలో కొందరు మహిళలు నోటితో కొరికి పేర్చడంతో అప్పటి నుంచి పెత్రామాస సందర్భంగా ఆడే బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని కూడా అంటారని సమాచారం. ఈ పసందైన వేడుకను అమావాస్యకు ముందు 5 రోజులు బొడ్డెమ్మ ఆడిన అనంతరం ఆ అమావాస్య తర్వాత 9 రోజుల పాటు ఈ ఆట సాగుతుంది. ఈ పండుగ వచ్చిందంటే చాలు ఆడపడుచులకి తమ సొంత గ్రామాలకు వెళ్ళాలని ఉర్రూతలూగుతుంటారు. ఈ వేడుకలో బతుకమ్మ ప్రతిమ తయారైన రోజు సాయంత్రం ఇంటి ముందు ఆవు పేడ, ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేస్తారు. ఆ ముగ్గులపై బతుకమ్మని ఉంచి మహిళలు, పిల్లలు తమ జీవనశైలికి సంబంధించి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లకు సంబంధించి ఆడవారి కష్టసుఖాల గురించి పాటలు పాడుతూ బొడ్డెమ్మలేస్తారు. తొలి రోజు నుంచి 9 రోజుల పాటు బతుకమ్మని గౌరమ్మగా కొలిస్తే వారి సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని వారి నమ్మకం. పునాస పంటలుగా వచ్చే వాటిలో 5 రకాల పిండి వంటలు చేసి 5 రకాల పూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మగా కొలుస్తారు. ఈ పండుగకు గాను గుమ్మడి పూలు, పున్నాగ పూలు, కట్ల పూలతో చేసే దద్దోజనం, పాయసం, పులిహోర, కేసరి అనే ఐదింటిని నైవేద్యాలుగా పెడతారు. ఈ పండుగను 9 రోజులు ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, చివరగా సద్దుల బతుకమ్మగా 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ విధంగా ప్రకృతిని ఆరాధిస్తూ, పూలని పూజిస్తూ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ఈ పండుగను ఆడపడుచులందరూ ఆనందాలతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ తెలంగాణ ఆడపడుచులందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.